ఇప్పుడు నేను మీకు బహువ్రీహి సమాసం గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చాలా వరకు బహువ్రీహి సమాసం చాలామందికి కష్టంగా, కఠినంగా ఎగ్జామ్లో పరీక్షల్లోకి ఇది వచ్చేసరికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఈవెన్ నేను కూడా అలానే ఫేస్ చేశాను. కానీ ఇప్పుడు దీన్ని పూర్తిగా అవగాహన అవన్నీ చేసుకున్న తర్వాత నాకు చాలా ఈజీ అనిపించింది. దాన్ని ఇప్పుడు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా బహువ్రీహి సమాసం ఒక డెఫినేషన్ ఏంటో తెలుసుకుందాం. బహువ్రీహి సమాసం అనగా అన్య పదార్థ ప్రాధాన్యత బహువ్రీహి అనగా ఇచ్చిన పదంలో ఉన్న పదాలకు కాకుండా వేరొక అనగా అన్య పదానికి ప్రాధాన్యత ఈ సమాసంలో ఉంటుంది. అంటే ఇచ్చిన పదంలో ఉన్న పదాలకు ప్రాధాన్యత కాకుండా వేరే పదానికి అంటే అన్య పదానికి ప్రాధాన్యత ఈ సమాసంలో ఉంటుందన్నమాట. ఉదాహరణ చూసుకున్నటువంటి అనగా మూడు కన్నుల కలవాడు. ఇందులో ముక్కంటిలోని మూడుకి కానీ కన్నులకు కానీ ప్రాధాన్యత లేదు. డైరెక్ట్గా మనకి ముక్కంటి అనగానే గుర్తుకొచ్చేది శివుడు. సహస్రాక్షుడు. సహస్రాక్షుడు అంటే వెయ్యి కన్నుల కలవాడు. సహస్రాక్షుడికి వెయ్యి కానీ కన్నులకు కానీ ప్రాధాన్యత లేదు. సహస్రాక్షుడు అనగానే మనకి గుర్తుకొచ్చేది ఇంద్రుడు. చతుర్ముఖుడు అనగా నాలుగు ముఖములు కలవాడు. నాలుగు కానీ ముఖములు కానీ ప్రాధాన్యత లేదు. చతుర్ముఖుడు అనగానే మనకి గుర్తుకొచ్చేది బ్రహ్మదేవుడు. అలాగే కమలాక్షి కమలములు వంటి కన్నులు కలది. కమలం కానీ కన్నులకు కానీ ప్రాధాన్యత లేదు. కమలాక్షి అనగానే మనకు గుర్తుకొచ్చేది లక్ష్మీదేవి. అలాగే ఉన్న ఉదాహరణలు చూసుకున్నట్టయితే గరళకంఠుడు అంటే గలమును కంఠమును కలవాడు అంటే శివుడు. దయాంతరంగుడు దయతో కూడిన అంతరంగము కలవాడు. నీలాంబరి నల్లని అంబరం కలది. నీలవేణి నల్లని వేణి కలది. ఇలాంటివి ఎగ్జాంపుల్స్ మనం ఐడెంటిఫై చేయొచ్చు. బాగా దీన్ని ఎలా బహువ్రీహి సమాసం అంటే ఎగ్జామ్లో రాగానే ఎలా గుర్తుపట్టాలంటే మ్యాక్సిమం చాలా వరకు బహువ్రీహి సమాసం లాస్ట్కి కలవాడు లేదా కలది వస్తుంది. దాని ద్వారా మనం గుర్తుపట్టచ్చు.